గోదాదేవి పాశురాలు. గోదాదేవి ధనుర్మాసంలో ఈ విధంగా పాశురాలతో గోపికల్ని మేల్కొలుపుతోంది. రామరామ, ఇది ఏమి నిద్దురే ఓ భామ, అర్ధరాత్రి వేళ అల్లర్లు పెట్టద్దు, పోపండి, వేధించకండి. అర్ధరాత్రి కాదే అమ్మోరు తల్లి, తెల్లవారినే కన్నులు తెరిచి చూడమ్మా. ఓహో, అందరూ వచ్చారా? అది ముందు చెప్పు, ఆ లోపు చిన్న కొనుకు తీస్తాను. అందరూ వచ్చారమ్మా, ఇది నిజం తల్లి, ఒక్కసారి ఇటు వచ్చి లెక్క చూసుకోవే. కువలయాపీడాన్ని కొమ్ముతో కుమ్మి మల్లులిద్దరినీ కొట్టి మట్టి కరిపించి కంసమామయ్యను హింసతో చంపి అమ్మానాన్నలను చెర విడిపించే అవ్వాతాతలకు రాజ్యమే ఇచ్చే అట్టి దేవదేవుని గూర్చి పాడుతూ వెళ్ళి సిరినోము నోచంగా హరిని వరమడగంగా రావే చెల్లి. సిరినోము, హరిపూజ, గిరిపుత్రి వ్రతము గోకులం కన్నెలకు కళ్యాణకరం, లోకులందరికీ ఇదే సౌభాగ్యప్రదం. పల్లెపిల్ల మేలుకో రే పల్లెపిల్ల మేలుకో.